సో అట్లనే ఇంకో చెత్త, ఇంకొకటి కూడా నిన్న ఇవాళ బాగా చెత్త ప్రచారం అవుతుంది. ఏంది, వీడు హిందువు, హిందువు గాని ముస్లిం లెక్క వేషం వేసుకొని హిందువులను తిడుతున్నాడు. అర్థమైందా? లాస్ట్ కి పోలీసులు పట్టుకున్నారు అని. వాని ముస్లిం వేషధారణలో హిందూ యువకుడి ఆ, మతోన్మాద విద్వేష వీడియో వైరల్. ఓకే, వాడి పేరేంది? ఉత్తరప్రదేశ్ లో ధీరేంద్ర రాఘవ్. ఓకే, వాడు హిందూ. ఇక చూడండి, బట్టగుండు బట్టగుండు ఉంది వాడి ఒరిజినల్ ఫోటో. సో ఇది వాడు ఒరిజినల్. వీడు వీడు వాని పేరు ధీరేంద్ర యాదవ్. ఓకే, కానీ వాడు ఎట్లా వేషం వేసుకున్నాడు ఇక చూడు, కళ్ళ కాటుక పెట్టుకొని టోపీ పెట్టుకొని ఎట్లా తయారైండు. వీడే వాడు, ఈ గుండుగాడే ధీరేంద్ర యాదవ్ గాడే ఇట్లా వేషం వేసుకున్నాడు. వేషం వేసుకొని హిందువులను తిడతాడు. తిట్టేసి ఇక చూసినావా మన హిందువులను ముస్లిమ్స్ ఎట్లా తిడుతుర్రు, ఇది ఇట్లా చెత్త నింపాలి, మన బ్రెయిన్ వాష్ చేయాలి. ఈ యంగ్ పోరగాళ్ళకేమో తెలుసు అది. ఈ వాట్సాప్ యూనివర్సిటీలో చెత్త నింపి ఎనభై నాలుగు శాతం ఉన్న హిందువులలో నలభై శాతం మంది ఓట్లు వేసినా నేను గెలుస్తా, నేను ఎల్లకాలం దోసుకుంటా. ఇది బాపనోడి కుట్ర. హిందువులు బ్యాంకుల పైసలు దాచెట్టుకున్నా వాటి మీద ఛార్జ్ చేస్తున్నాడు. అన్ని ట్యాక్సులు పెంచేసిండు, సబ్సిడీలు ఎత్తేసిండు, ఆ యొక్క ఆమ్దాని పోయింది, ఖర్చులు ఏమి పెరిగినాయి. బాంబులు హిందువుల మీద బాంబులు పెడుతూనే ఉన్నాడు ఈ బాపనోడు. కానీ మళ్ళీ ముస్లింలు పెట్టినని ప్రచారం చేస్తాడు. నిజమండి. ఉత్తరప్రదేశ్ ధీరేంద్ర రాఘవ్ అనే హిందూ యువకుడు ముస్లింల యువకుడు ఎందుకైతుంది, ఆడు ముసలోడు లెక్కున్నాడు, అంకులో ఉన్నాడు ఆడు, నలభై యాభై నలభై ఐదు యాభై యాభై పైనే ఉంటాడు ఆడు, యువకుడు ఏందాడు. హిందూ యువకుడు ముస్లింల టోపీ కల్పిత వేషధారంతో తనను తాను ముస్లిం వ్యక్తిగా నటిస్తూ ఉత్తరప్రదేశ్ లోని అయోధ్యలో హిందూ ఓటర్లను దుర్భాషలాడుతూ rahul gandhi అధి అధికారంలోకి వచ్చి ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించి ఉండేవాడని మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ ఉన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మత సామరస్యాన్ని విచ్ఛిన్నం చేయడం, ద్వేషాన్ని రెచ్చగొట్టడం అనే ఆరోపణలపై న్యూ ఆగ్రా పోలీసులు ధీరవ్ రాఘవ్ ని అరెస్టు చేశారు. అర్థమైన మిత్రులారా, ఈ దరిద్ర ముండా కొడుకులు, అరే ముస్లింలకి మనం రిజర్వేషన్ ఇవ్వలేదు Congress పార్టీ, అర్థమైందా? ఏ పార్టీ అయినా సరే అప్పుడు ఉన్నటువంటి వెనుకబడిన జాతుల యొక్క ఎవరు వెనుకబడ్డవారు, భారతీయులందరూ కులాలకు మతాలకు అతీతంగా వెనుకబడిన వారందరికీ ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి వెనుకబడిన తరగతులకు తరగతుల వారికి మేధావులు ఇచ్చిన రిపోర్టు ప్రకారం అన్ని మతాల్లో ఉన్నటువంటి వెనుకబడిన వారికి మనం రిజర్వేషన్లు ఇచ్చినాం. B C A, B C B, B C C, B C D, B C E. అందులో ఏబిసి యొక్క రిజర్వేషన్ కూడా తీసి ముస్లింలకు ఇవ్వలేదు, అందరు ముస్లింలకి ఇవ్వలేదు. ముస్లింలలో వెనుకబడిన వారు అంటే దూదేకుల వారు, అట్లా చాలా వెనుకబడిన వారికి ఇచ్చినాం. అది మేధావులు ఇచ్చిన రిపోర్టు ప్రకారం. అది ఎక్కడి నుంచి ఇచ్చినాం? అది బీసీల యొక్క రిజర్వేషన్ తీసియలే, బీసీలకు రిజర్వేషన్ తగ్గియలే. ఈ బ్రాహ్మణులు దోసుకునే యొక్క ఏది అందరం అందరం హిందువులం అని చెప్పి మొత్తం యొక్క తొంభై తొమ్మిది శాతం బ్రాహ్మణులే అనుభవిస్తారు కదా. ఇలా హైకోర్టుల జడ్జిలు కానీ ప్రభుత్వ కేంద్ర శాఖలలో కానీ అన్నిట్లలో ఆ బ్రాహ్మణుల యొక్క నాలుగు శాతం రిజర్వేషన్ తీసి ఈ ముస్లింలకి ఇవ్వడం జరిగింది. వెనుక అందులో కూడా అందరు ముస్లింలకు కాదు, వెనుకబడిన ముస్లిం ముస్లింలకు మాత్రమే. వెనుకబడిన హిందువులకు ఎట్లా ఇచ్చిండ్రో వెనుకబడి హిందువులలో వెనుకబడిన వారికి అట్లనే ముస్లింలలో వెనుకబడిన వారికి ఇచ్చారు. కానీ ముస్లింలు అందరికీ ఇవ్వలే, అట్లనే హిందువులు అందరికీ ఇవ్వలే. అర్థమైందా? ఎవరికి తీసి ఇచ్చినాం? బ్రాహ్మణులకు తీసి ఇచ్చినాం, బీసీలకు తగ్గియలే. అంటే పొద్దుగాల వేస్తే ఫేక్ ప్రచారం చేస్తారు ఈ బాప నా కొడుకులు, Bjp IT cell సంబంధించిన వారు. అసలు ఇట్లా చూడండి, ఇంకో ముస్లింగా నటిస్తూ అభ్యంతరకర అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ పోలీసులకు చిక్కాడు. వాడు వాడు మళ్ళీ అరెస్ట్ చేసి కేసు పెట్టారు. ఫలితాలు వెల్లడించిన తర్వాత మీడియాలో పోస్ట్ ఫలితాలు వెల్లడించిన తర్వాత ధీరేంద్ర రాయ్ రాయ్ రాఘవ్ అనే యూట్యూబ్ ముస్లిం వేషధారణలో ఆ రీల్ ను ప్రచారం చేశాడు. దీనిపై న్యూ ఆగ్రా పోలీసులు ఏది అరెస్ట్ చేశారు. వ్యాఖ్యలు చేస్తూ మీడియా పోస్ట్ పెట్టాడు. నిఘా పెంచింది, ముస్లింగా నటిస్తున్నాడు. ఆ చూడండి దానికి సంబంధించిన అంత ఇన్ఫర్మేషన్. ఓకే, అట్లనే వాడు ఏమన్నాడో అది కూడా విందాం.
दोगले हिंदुओं, बच गए तुम लोग इस बार। हाथ में सरकार आते आते राम भक्त हिंदुओं ने बचा लिया, नहीं तो राहुल हमें आरक्षण देता, अयोध्या में मंदिर की जगह दोबारा से मस्जिद बनती हमारी। मगर पांच साल और सही, बनेगी बनेगी अल्लाह की रहमत।
आपको पता है इसका नाम क्या है? ये कोई मुसलमान नहीं, ये एक हिंदू है, धीरेन्द्र राघव, जो इस तरीके की वीडियो फैला रहा है जिससे कि समाज के अंदर नफरत बढ़े, जो इन अंधभक्तों का अक्सर काम हुआ ही करता है। इसके चैनल पर व्यूज नहीं आते तो ये इसने सोचा हिंदू मुस्लिम कर लेते हैं। अभी से कुछ दिन पहले अब की बार चार सौ पार की वीडियो बना रहा था, जो कि इनकी तीन सौ पार भी नहीं कर पाए।
मोदी सरकार चार सौ पार।
इससे पहले कि ये वीडियो और अंधभक्तों तक पहुंच जाए, वो अपने अंधभक्त सर्कल व्हाट्सएप यूनिवर्सिटी में इसको शेयर करें। आप इसको पहले ही अंधभक्तों तक पहुंचा दीजिए, जिससे कि नफरत फैलने से पहले ही उनका झूठ जो है वो एक्सपोज हो जाए।
అర్థమైందా మిత్రులారా? వాడు వాడు హిందువే కానీ ముస్లింల కేశం వేసి అట్లా చేస్తున్నాడు. ఓకే, అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. ఎక్కడ ఎక్కడ చెప్పినావురా? ఎక్కడ ఏది రామ మందిరం కూడా కొడతా అని చెప్పినాడు rahul gandhi. ఎవర్రా కట్టుకోవద్దు అన్నది? నువ్వే కావాలని కయ్యం పెట్టుడు తప్ప ఎందుకు జాగలేదా? Congress హయాంలో స్వతంత్రం వచ్చినాడు ఎన్ని గుళ్ళు ఉండే? రెండు వేల పద్నాలుగు వరకు ఎన్ని లక్షల గుళ్ళు కట్టుకున్నారు హిందువులు చందాలు వేసుకొని? అక్షరధామ్ టెంపుల్ ఎవరి హయాంలో కట్టుకున్నారా? ఎవడొద్దన్నారా? Congress వాళ్ళు హిందువులు కాదారా? అలా మోడీ చేసింది ఏముందిరా నాయన? కాలక్రమేణా తీర్పు కోర్టు తీర్పు ఇచ్చింది, ప్రజలు చందాలు వేసుకుని కట్టుకున్నారు. అలా మోడీ చేసింది ఏముంది? నువ్వు కావాలని కయ్యం పెట్టినావు. ఆడ మసీదు ఉంటే ఉండను రా, ఇంకో దగ్గర కట్టుకో, జాగలేదా? దాన్ని గులగొట్టేందుకు కట్టాలి? నాకు అర్థం కాదు.
కాదు, ఏదైనా స్ట్రక్చర్ ఉంది ఉండంగా దాన్ని ఎందుకు కూలగొట్టాలి? తవ్వితే మస్తుగా లింగాలు వస్తాయి, ఎక్కడ తవ్వినా వస్తాయి, ప్రతి రాయి ఒక లింగమే. భూమాత, భూమంతా భూమాత. మరి భూమిని మొక్కు మొక్కుతాం కదా మనం, మరి ఏం చేద్దాం? మరి భూమి మీద ఉచ్చబోయొద్దు, మళ్ళా భూమాత కదా. ఇక్కడ చెప్తారు, ఎందుకు చెప్తారు? ఉన్నదాన్ని కూలగొట్టి కట్టుడే కట్టుడెందుకు? కొత్త కట్టుకో జగలేదా? అయోధ్యలో జగలేదా? దేశమంతా లేదా? మిగతా దగ్గర రాముడు లేనట్టే కదా నీ భాషలో. అక్కడనే మసీదులనే ఉన్నాడా రాముడు? బాబ్రీ మసీదులే కూర్చున్నాడా? ఇక వేరే ఎక్కడ లేడా రాముడు? కావాలని కయ్యం పెట్టాలి, హిందూ ముస్లిం తీసుకురావాలి, ఓట్లు దండుకోవాలి, హిందువుల సొమ్ము దోసుకోవాలి, అర్థమైందా? విద్వేషాలు నింపాలి. హిందువుల సొమ్ము కావాలి, హిందువుల ఓట్లు కావాలి. హిందువులు కాలినడకన పోయి చచ్చిపోయినా ఏం కాదు, కుక్క మాంసం తిన్నా ఏం కాదు, ఇక ఇంట్లో కూర్చున్న వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి యొక్క వాళ్ళ యొక్క వ్యాపారాలు మొత్తం నాశనం చేసుకున్నా ఏం కాదు, యొక్క రైతుల ఉద్యమాలు చేసి ఏడు వందల మంది హిందూ రైతులు చచ్చిపోయినా నీకు బాధ కాదు. ఆలోచించండి మిత్రులారా. ఓకే.